నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నమస్కారం.
రంగమ్మండి.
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 రంగమ్మ.
నా పేరు కోటయ్య, కోటయ్య, కోటయ్య అండి.
నువ్వేనా? కోటయ్య కదా నీ పేరు?
కోటయ్య, కోటయ్య.
కోటయ్య. నమస్కారం అమ్మా.
చాలా సంతోషం అండి, మా ఇంటికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. మా తమ్ముడు, మా తమ్ముడు మరదలండి.
మీ తమ్ముడా? మరదలు. ఓకే. ఎన్నింట్లు ఇక్కడ మొత్తం?
రెండండి.
రెండండి.
మీరు మీ తమ్ముడు ఇద్దరు ఉంటారు.
అవునండి. ఈ పశువులు మేపుకుంటామండి మేము.
పసుపులండి.
ఎన్ని గేదెలు ఉన్నాయి?
మూడు ఉన్నాయండి, దూడ ఒకటి ఉందండి. మూడింటిని మేము పశువులు మేపుకుంటాం. అదేం దేశపాళి, ఆ రెండు దేశపాళి, ఇదే ముర్రా జాతి అండి. ఈ దూడండి.
ఇది ఎంత పాలిస్తుంది?
ఇది 8 లీటర్లు 7 లీటర్లు ఇస్తుందండి. అంటే ఇప్పుడు చూడదండి.
చూడుది. అది
అదేమో అది చూడదండి.
అదంతే అండి. ఓకే పాలు.
ఇదేమో 9 నెలలు, అదేమో 4 నెలలు, అది 8 నెలలు.
8 నెలలు.
8 అది వస్తుందండి.
ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది? ఎన్ని రోజులు పాలు ఇస్తుంది అది?
అది ఇప్పుడు 8 నెలలు ఇచ్చిందండి.
మళ్ళా సూలైనా కూడా ఎన్ని రోజులు ఇస్తుంది?
చూడు అయినాక ఇంకా 4 నెలలు 3 నెలలు అట్లా ఇస్తాయి అండి. ఒకటి ఒకటి ఇంకా 5-6 నెలలు ఎక్స్ట్రా ఇస్తుంది, 2 నెలలు ఎక్స్ట్రా ఇస్తాయి, అట్లా ఇస్తాయి.
ఇది మామూలు సూలు అయితే ఎన్ని రోజులు ఇస్తుంది?
ఇదైనా సంవత్సరం పైగా ఇస్తుందండి. సంవత్సరం పైగా మనకి ఉత్పత్తి వస్తుంది.
సంవత్సరం ఇచ్చిన తర్వాత ఇది చేస్తుంది. ఇది చాలా యాక్టివ్గా ఉంది.
దీనికి 8 నెలలు. మేము తర్వాత ఇట్లా మిక్చరీ కలుపుకుంటా
ఇది మామూలుగా కలుపుతారా?
కలుపుతామండి.
ఏమేమి వేస్తారు దీంట్లో?
దీంట్లో తవుడు మిక్చరు కలిపేస్తామండి.
ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని?
మేము 8 గంటలు నానబెడతామండి. 8
8 గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతావు అక్కడ దగ్గరికి.
గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపేసేసి నీళ్ళు కలిసి పోసి పెట్టేస్తామండి. 8 గంటలు.
8 గంటలు పెడతారు.
8 గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గేదె పెట్టేస్తాం.
ఏంటి దీనివల్ల లాభం ఏంటి?
దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు, మేము కూడా ఇట్లా చేస్తాం.
ఇప్పుడు తయారు చేసింది మిక్చర్ అవన్నీ నువ్వు తయారు చేసుకున్నావా, వాళ్ళు ఇస్తున్నారా, కొంటున్నావా?
ఇది మిక్చరు అంటే వేరే కొంటాం, ఈ మార్కెట్లో కొంటాం.
కొనడం, కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నావు.
ఇవన్నీ చేసుకోండి. వాళ్ళు ఇచ్చేయంటే మన మిల్లర్ వేరే మిక్చర్లు అవి ఇస్తున్నారు. అట్లా అవి శుభ్రంగా ఇది అవుతుందండి.
అదే
బాగానే నాకు తాగుతాయి, బాగానే ఉంటుంది.
ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది?
అది మామూలుగా 5 లీటర్లు పాలు ఇస్తుందండి. 5 లీటర్లు లీటర్ 60 రూపాయలు, నెలకు 300 రూపాయలు, నెల రోజుకు 300 రూపాయలు, నెల వచ్చేవరకు 900 రూపాయలు. ఖర్చు 4000 రూపాయలు అవుతుంది. ఖర్చు 4000 అవుతుంది. మనకు మిగిలేది 5000.
అప్పుడు దానికి 5,000 మిగులుతుంది. ఇవి
అంటే మరి చూడి కదండి.
కాదు, అన్నీ ఓవరేజ్ సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు
మూడింటి మీద అంటే 5,000 అంటే ఖర్చులు పోను ఒక 50-60 వేలు పైగా ఉంటా ఉంటాయండి.
ఖర్చులు పోను
అంటే ఖర్చులు సంవత్సరానికి.
సంవత్సరానికి?
అంటే అన్నీ పాడి ఉండవు కదా సార్, సూడి ఉంటాయి, పాడి ఉంటాయి. మరి ఈ ఖర్చు కూడా దాని మీద మేపుకోవాలి.
కాదు కాదు, నేను అడిగేది ఏంటంటే ఒక 3, 4 అయితే 15,000 రాదా నీకు నెలకు?
నెలకి వస్తాయండి. ఇప్పుడు ఇది అనుకోండి, ఇది 6 7 లీటర్లు 8 లీటర్లు ఇస్తుంది. అప్పుడు మనకి 20 లీటర్ల పాలు, అది 3, ఇది 7 దగ్గర దగ్గర 10 లీటర్ల పాలు అవుతుంది కదా పూటకి. అప్పుడు మనకి 2 పూటల మీద 20 లీటర్ల పాలు అవుతుంది. అట్లా అట్లా
అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడానికి.
ఆదాయం బాగుందండి. పని లోనికి వెళ్దాం పని.
మీ ఇంటి దగ్గర ఎవరు ఉన్నారు?
కూర్చుంటే రండి కూర్చోండి. ఈ ఇంట్లో నేను, మా కొడుకు, మీరు కూర్చోండి.
రా, నువ్వు ఇట్రా. ఓకే రండి.
నేను, మా అబ్బాయి ఈ ఇంట్లోనే ఉంటాం. మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు అయితే పిల్లలు పెళ్లి చేశాను. వాళ్ళు ఎటు వాళ్ళు అటు పోయారు, పిల్లోడు పెళ్ళి అయింది. ఇక వాళ్ళు నేను ఈ గదులు ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము.
ఇక్కడే మీ కొడుకు కూతుర్లు కూడా ఉంటారు.
కూతుళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి.
ఇద్దరు పెళ్ళిళ్ళు వెళ్ళిపోయారు,
మనవరాళ్ళు ఇద్దరు,
మనవరాలు కొడుకు బిడ్డలు
కొడుకు పిల్లలు ఇద్దరు, ఆరుగురు ఉన్నాం.
6 మంది ఉన్నారు.
అక్కడ వరకు విషయాలంటే ఇప్పుడు ఇల్లు బాగా మాకు వర్షం పడినప్పుడు తడిసిపోయి కారిపోయి నానా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఇంకేంటి చెప్పు, విషయాలు చెప్పు.
చాలా మేము దాని మీద ఇదవుతున్నాం. వర్షం పడినప్పుడు అసలు పగిలి పద్దాక దాంట్లో కూర్చుంటున్నాం కదా, రైతులు నిద్రపోయే పని ఉండదు. అది బాగా ఇదవుతుంది. మీరే
ఇప్పుడు నేను అడుగుతున్న ఒకటి, ఒక ఇల్లు ఒకటి. ఇప్పుడు నీకు 3 గేదెలు ఉన్నాయి, 4 ఉన్నాయి, 3 పెద్దవి, ఒకటి దూడ.
ఉంది. దూడ.
ఇది కాకుండా ఏమన్నా ఉందా ఇంకా?
ఇంకా గొర్రెలు ఉన్నాయండి.
ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
గొర్రెలు 50 గొర్రెలు ఉన్నాయి. 50 గొర్రెలు ఉంటే ఇద్దరు ఉంటారు.
50.
మా అబ్బాయి కాస్తాడు అండి.
మీ అబ్బాయి కాస్తాడు. ఇప్పుడు గొర్రెలు ఎట్లా మేపుతున్నావు నువ్వు?
మేము గొర్రెలు అంటే మేము ఇప్పుడు ఈ రోజులు వచ్చేవారికి బయటికి వెళ్ళిపోతామండి. బయటికి వెళ్ళిపోయి మేము అటు బాగా మన పంటలు అయ్యే కాళ్ళే వెళ్ళిపోయి అటు మేపుకుంటూ వస్తాం. 2 నెలలు 3 4 నెలలు 3 4 నెలలు 3 నెలలు.
రండమ్మా, రండి కూర్చోండి. ఏంటా మీ పిల్లల?
అవునండి. ఈ కొడుకు ఏం కోళ్ళండి, కొడుకు ఇదిగో ఈ పిల్ల, అది ఆ పిల్ల.
కోడలు కొడుకు, మీరిద్దరు కూతుర్లు నీకు.
కూతుళ్ళు
నువ్వేం చదువుతావమ్మా? నువ్వు ఫస్ట్ క్లాస్. వీళ్ళిద్దరు
వాళ్ళు మా తమ్ముడు గారి పిల్లలండి వాళ్ళు.
మీ ఓకే. నువ్వేం చేస్తావా?
నేను విజయవాడ పవర్ గ్రిడ్లో ఎలక్ట్రీషియన్ చేస్తాను, అవుట్ సోర్స్.
అవుట్ సోర్సింగ్ జాబ్ చేస్తావు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను 10th చదివానండి.
ఎంత నువ్వు అదేం చదువుకున్నావు?
10th చదివాడండి.
10th చదివాను.
10th వరకు చదువుకున్నావు. నువ్వమ్మా ఎంత చదువుకున్నావు? కూర్చోండి, ఇట్లా పక్కన కూర్చోండి, రండి కూర్చోండి.
పర్లేదు నుంచుంటాను. పక్క బండి, అటు పక్క బండి లేదు.
సార్ మీరు వచ్చినందుకు సంతోషంగా
ఓకే అమ్మా, గుడ్.
మా ఇంటికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఫ్యామిలీ అంతా
చాలా మాకు
ఏదో నిజంగా దేవుడు వచ్చినట్టు ఉంది
వస్తున్నా.
ఆనందంగా ఉందండి,
సార్ ఇంటికి.
చాలా ఏమ్మా, thank you.
ఆనందంగా ఉందండి మీరు రావడం.
ఎప్పుడు టీవీలో చూస్తున్నాం, ఇంత నిజంగా చూస్తున్నాం, చాలా ఆనందంగా ఉంది సార్ మాకు.
Very nice. బాగా చదువుకుంటున్నావా? ఏం చదువుతున్నావు?
అదే
First class.
First class.
నేను మజ్జిగ.
నువ్వు First class.
First class. UK.
UKG. ఎక్కడ? నూజివీడులో. ఏమి నేర్చుకున్నావు?
స్కూల్
ఏమి నేర్చుకున్నావు?
ఏం చెప్తున్నారు స్కూల్లో మీకు? ఏం చెప్తున్నారు చెప్పు
అదే
స్కూల్లో నేర్చుకున్నావు కదా, స్కూల్కి పోతున్నావు కదా, 1 2 వచ్చినా
వచ్చు కదా
వచ్చా?
చెప్పు చెప్పు, సిగ్గుపడ.
నేను అడగనులే, సిగ్గుపడద్దు, ధైర్యంగా ఉండు. ఏంటమ్మా నువ్వు బాగా చదువుకుంటున్నావా? ఫస్ట్ క్లాసా? ఏమేం చెప్తున్నారు స్కూల్లో?
అక్షరాలయ.
అక్షరాలు చెప్తున్నారా? ఇంగ్లీషా తెలుగా? ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా? ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. తెలుగు నేర్చుకుంటున్నావా లేదా? నేర్చుకుంటున్నావా? ఇంట్లో తెలుగులో మాట్లాడతావా, ఇంగ్లీష్లో మాట్లాడతావా?
తెలుగులో
తెలుగులో.
తెలుగులో.
తెలుగు. నువ్వేంటమ్మా?
First class.
First class. బాగా చదువుకుంటున్నావా? నీ పేరేంటి?
Dakshita Sai.
Dakshata. సరే, ఏమవుతావు చదువుకొని?
Doctor.
Doctor అవుతావు. డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా? ఫస్ట్ క్లాస్ కదా, ఇంకా తెలియదు నీకు. సైన్స్ చదువుకోవాలా. ఓకే. ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు?
Fourth.
Fourth.
ఏండి
ఈవిడికి మీరంటే చాలా ఇష్టం అండి.
నీ పేరేంటమ్మా?
Mokshita.
ఏమవుతావు?
CM.
CM అవుతావు.
అదే
నా కుర్చీ కేసులు పెడుతున్నావు. పెద్ద అయినాక సీఎం అవుతావు, నమ్మకమేనా?
డాడీ మజ్జిగ.
గుడ్. ఎందుకు సీఎం అవుతావు? దేనికోసం సీఎం కావాలి?
డాడీ మజ్జిగ, మజ్జిగ కాఫీ.
ఏ? ఓకే అమ్మా, తీసురా.
నువ్వు
సీఎం ఏం చేస్తావు? ప్రజలు చల్లగా చూసుకుంటావా? ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు. ఎంతవరకు చదువుకుంటావు? తెలీదా? బాగా చదువుకోవాలి. ఓకే ఓకే.
చెప్పు సార్, ఏముంది
నువ్వేంట్రా, నువ్వేమవుతారా? పోలీస్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా?
చెప్పు చెప్పు నాన్న. సార్
ఏమవుతారా?
పైకి
అర్జుడు. గుడ్. ఇంకా ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఏమో ఆలోచిస్తే నీకు ఎంత ఇస్తారమ్మా?
నా అవుట్ సోర్సింగ్ 15,000 దాకా వస్తుంది సార్. అందులో ఆయిల్కి ఒక 3,000 వెయ్యి వస్తుంది.
15,000 వస్తుంది. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికా?
డైలీ అయ్యో 12,000 వస్తుంది సార్.
ఓకే. మీ పరిపాలనమ్మా ఇవేనా?
మాయన.
బాగుంది. బర్రె పాలు మీరా లేకుంటే ఆవు పాలు మేలా?
బర్రె పాలే బాగుంటాయి అండి. ఆవు పాలు కొద్దిగా పలసగా ఉంటాయి, ఇవేమో కొద్దిగా చిక్కగా ఉంటాయి. అది బర్రె పాలేమో చిక్కగా ఉంటాయి, ఫ్యాట్ కూడా వస్తుంది.
చిక్కగా ఉంటుంది, ఎక్కువ ఫ్యాట్ కూడా ఉంటుంది,
ఆవు పాలేమో కొద్దిగా పలసగా ఉంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి.
కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి.
అయితే ఇక్కడ మాకు అది పెద్దగా రన్నింగ్ అవ్వదండి, ఎక్కువగా బయటే, ఇక్కడ పెద్దగా అవ్వదు.
ఇవి బయట పోవు కదా, బర్రెలు బయట పోవు కదా, తోలుతారా?
ఏమండి? తోలుతామండి, బయటకు తోలుతాం, ఖచ్చితంగా తోలుతాం. తోలకుండా ఇంటికాడ ఆపలేంగా, బయట తోలి
ఇప్పుడు గొర్రెలు ఇంట్లోనే మేపుతున్నారు, ఐడియా ఉంది మీకు?
పారాలు పెట్టి మేపుతున్నారు. మరి అట్లా మరి అంత
ఫారాలు పెట్టి దానివల్ల లాభ నష్టాలు ఏంటి ఏంటో ఏమన్నా చూసావా?
మరి దాంట్లో మేము అంత అవగాహన పెట్టలేదండి మేము.
లాభం దాని మీద మాకు
దృష్టి పెట్టలేదా?
అంటే ఇటు సైడ్ కాదు సార్, నెల్లూరు సైడ్ ఎటో ఉంటున్నాయి సార్ ఈ కోరాలు.
అంత
ఇటు మన కృష్ణా జిల్లా సైడ్ లేవు సార్ ఇవి.
మనకి చాలా తక్కువ ఉన్నాయి
ఇక్కడ మనం కట్టేసి మేపితే మేత మనం మేపలేము సార్ ఇవి గొర్రెల్ని.
ఏమి
గొర్రెలు.
కాదు కాదు, ఇప్పుడు మీరు జీవితాంతం గొర్రెలంతా కూడా పొలాలన్నీ తిప్పాల.
అవి కొంచెం తిప్పాలి.
చెప్పాలండి.
ఒకప్పుడైతే గొర్రెల్ని దేశం అంతా తిప్పేవాళ్ళు,
ఇప్పుడు అట్టా తిరుగుతున్నారు.
ఇప్పుడు తిరుగుతున్నాం.
ఇప్పుడు
ఇప్పుడు కూడా
ఇప్పటికే తిరుగుతున్నారండి.
ఇప్పుడు తిరుగుతున్నారు.
తిరుగుతున్నాం.
అక్కడ కూడా మంద పెడతారు కదా,
అక్కడ కూడా రైతులకి అక్కడే పోకొని అక్కడే ఉండి అక్కడే వండుకుని తిని
15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి అలా వస్తారు.
ఇంటికి వస్తారమ్మా.
అలా వస్తాం, ఇంటికి వస్తాం.
మరి ఎట్లా తిరగాలంటే ఎక్కడ తిరుగుతారు మీరు?
తిరగాలి తప్పదండి అవి. ఇక
ఇటు సైడ్
తప్పదని నువ్వు అనుకుంటున్నావు. ఇంట్లోనే గొర్రెలు మేపుకుంటే ఏమవుతుంది?
మేత మరి అంత సదుపాయం మేత సంపాదించ
పొలాలు వేసుకుంటే సరిపోతుంది కదా,
అదేలేండి. పొలాలు వేసుకుని
దిగుబడి ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ.
వేసుకోవచ్చు. అది అంత భూమి ఎక్కువగా ఉన్నోళ్ళు చేయాలండి, మా బోటోళ్ళు చేయాలి పని కాదు.
అంటే ఇప్పుడు నువ్వు బర్రెలు ఉన్నాయి, గడ్డి నువ్వే పెంచుతున్నావా?
గడ్డి నాకు ఎకరం పొలం ఉందండి. ఎకరం పొలంలో కుంట పొలం గడ్డి పెట్టే, కుంట పొలం ఖాళీగా ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు సదుపాయం లేదండి. నీళ్లు లేక వర్షాకాలం మీద ఆధారపడి ఉండాలి.
నీళ్లు బోరేసి పడతాయా?
బోరేస్తే పడతాయి. అది మరి అంత అవకాశం
పడవమ్మా. అదే నీళ్ళు
పడతాయి కానీ అంత
స్తోమత లేదు సార్.
కాదు కాదు, బోరేస్తే పడితే మంచి
2 లక్షలు
పడతాయి, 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 పడతాయి.
బోర్ వేసుకుంటే ఎకరాకు సరిపోయాడుగా.
కానీ మా దగ్గర అంత ఇది లేక మేము వేయలేకపోతున్నాం.
స్తోమత లేదు. ఆయనకి ఆరోగ్యం బాగోదండి.
నాకు ఆరోగ్యం కొద్దిగా బాగోదండి.
రాడ్ బైపాస్
అదమ్మా.
ఆ, 2 సార్లు కాలు ఇరిగితే రాడ్లు వేసారు, తీశారు. ఆయనకి ఆరోగ్యం బాగోదు అసలు.
ఏదో గేదెలు పెడుతుంది అట్టగా మేము మా తాత తండ్రుల కాడి నుంచి మాకు అదే పని అండి. మా అమ్మగారు మా నాన్నగారు, మా నాన్నగారు మా అమ్మగారు అండి.
పూర్వం నుంచి.
పూర్వం నుంచి మాకు అదే
కాదే, ఇవన్నీ అలవాట్లు.
అలవాట్లే.
వృత్తిపరంగా వచ్చారు మీరు, గొర్రెలు పెంచుకుంటూ వచ్చారు.
వృత్తిపరంగానే వస్తున్నాం. గొర్రెలు పెంచని
దానిపైన మీరు ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడో తిరుగుతారు.
తిరుగుతామండి.
నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్నగర్ వాడు ఇక్కడికి వస్తారు గొర్రెలు పట్టుకొని ఆంధ్రాకి.
ఆంధ్రాకి వస్తారు.
ఈ ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో పొలాలు ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడంతా తిరుగుతారు.
అంటే ఇప్పుడు మినప చేలు అవుతాయి కదా మన ఏరియాలో అందుకని ఇటు వస్తారండి.
ఇక్కడికి వస్తారు. ఇక్కడ మందు కూడా పెడతా ఉంటారు.
పెడతారు.
రైతులు కొంత డబ్బులు ఇస్తారు దానికి,
ఇస్తారు, డబ్బులు ఇస్తారు,
ఇస్తారండి, ఇస్తారండి.
అది కొంత ఆదాయం వస్తుంది.
ఆదాయం కొంత ఆదాయం
ఆ ఆదాయం కోసం ఇది తిప్పి మేపుకుంటూ వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
ఇంటి దగ్గర ఉండేది కూడా లేదు.
ఇంటి దగ్గర ఉంటూ ఉండదండి అసలు, వెళ్ళాల్సిందే.
మరి ఎట్లా ఇవన్నీ? ఇంకా రోజులు మారినాక మీరు కూడా మారాలి కదా.
మన మొక్కలు సార్ యాదవులు, మా యాదవులందరూ కూడా ఇలాగే బాడీ పరిచయం పెట్టుకుని ఇలాగే తిరుగుతూ ఉంటారు సార్.
అందరూ అంతే కదా. ఫస్ట్ చేతులు.
అంటే మీకు అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటేనంటావా?
అలవాటు అయిపోయింది మరి.
మార్చాలి కదా అలవాటుని.
మర్చిపోవాలి సార్, మీలాంటి వాళ్ళే మాట్లాడతారు సార్.
అదే అలవాటు వస్తుందండి.
కాదు, నేను అనేది అంటే ఇప్పుడు మీరు ఇది చూశారు, మీ జనరేషన్స్ మారాయి, జనరేషన్స్ మారాయి.
ఫారం
జనరేషన్ మారినప్పుడు మీలో కూడా మార్పు రావాలి కదా.
మార్పు అదేలేండి.
పిల్లలు నువ్వు మీలో రావాలి కదా. గొర్రెలు బెటరా, మేకలు బెటరా?
గొర్రెలే బెటర్ అండి. మేకలు కొద్దిగా ఇబ్బంది అండి. అవి ఎంతసేపు అడుగు మీదే తిరగాలి.
అక్కర్లో ఆయట కూడా ఆకులు వచ్చేసినాయి ఇప్పుడు ఇంట్లో.
అంటే
పొలాల్లో ఆకులు వేయచ్చు కదా,
ఆకులు
పొలాలు పండుతాయి.
అదేలే.
మేకలు గొర్రెలకు కూడా ఎక్కడికక్కడ మేత వచ్చింది.
అదేలేండి.
ఆ మేత ఇక్కడే తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుంటే ఇంటి దగ్గరనే వేయచ్చు, వేసి పెంచవచ్చు.
వేసుకోవచ్చు. అదేలే.
అలాంటి అలవాట్లు వచ్చేసాయి. ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే మీ అందరినీ ఎట్లా మీ ఆదాయం పెంచాలి, మీ కష్టం తగ్గించాలి, మీరు కూడా అందరితో సమానంగా ఇంకా రాను రాను అందరి ఆదాయాలు పెరుగుతాయి,
అదేలేండి. పెరుగుంది మాకు అట్టగా ఉంటుందండి.
అందరే పెరుగుతాయి. ఇంకా పెరిగినప్పుడు మీరు కూడా మీ జీవన ప్రమాణాలు పెరగాలి.
పెరగాలి.
ఆదాయం పెరిగితే తప్ప ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వీళ్ళు బాగా చదువుకుంటే సెటిల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఆ జనరేషన్ జనరేషను, మీ జనరేషను. నువ్వు మీ తండ్రిని మీ తల్లిని ఆదర్శంగా తీసుకున్నావు. ఇంకా మా వాళ్ళు ఇట్లా చేశారు కాబట్టి మేము ఇట్నే చేస్తామని ఇప్పుడు వాళ్ళకి అదే నేర్పించావు.
తీసుకున్నాం. అదే అదేలే అదేలేండి.
నువ్వు 10th నిలిపేశావు కొడుకుని.
అదే మరి ముందుకెళ్తానికి మన దగ్గర సామంతం లేక
అంటే ఓసారి కష్టపడితే ఇప్పుడు ఆ అమ్మాయి ఆశ చూసావు కదా, నేను సీఎం అయిపోతానంటుంది.
ఏమైపోతా
ఈ అమ్మాయి డాక్టర్ అవుతానంటుంది, డాక్టర్ అవుతుంటుంది.
డాక్టర్ అవుతానండి.
అంటే వాళ్ళిద్దరిలో ఆలోచనలు ఉన్నాయి కదా, వాళ్ళ ఆశలు చంపేయకూడదు కదా.
అదేలేండి. అదే అదేలేండి.
అదే మరి ఈయన ఆదాయం కూడా పెంచుకోవాలి కదా. సెల్ ఫోన్ వాడతావా? ఎక్కడున్నా వాడతావా? సెల్ఫీ తీస్తావా? సెల్ఫీ తీస్తావు, ఇంక చదువు రాదంటావు.
సెలవుని అర్థలేండి. మాకు తెలియదు కానీ వాళ్ళకి తెలుసాయి.
ఇప్పుడు ఆ జనరేషన్ అన్నీ నేర్చుకుంటున్నారు. నెక్స్ట్ ఎట్లా ఆదాయం పెంచుకోవాలి, మీ వాళ్ళ బ్రతుకులు కూడా మెరుగెట్టపరచుకోవాలి, ఇవి ఆలోచించాలి.
అదేలే.
అందుకే నేను వచ్చింది ఏంటంటే మీలో కూడా ఒక మార్పు తీసుకురావడానికి వచ్చా.
అదే అదే సార్.
ఆలోచిస్తున్నా. ఎప్పుడు కూడా మీ యాదవులంతా తెలుగుదేశానికే ఓట్లేశారు.
చాలా బాగా.
45 ఏళ్ళ నుంచి తెలుగుదేశం అంటే మీకు పుట్టినిల్లు, ఎప్పుడూ ఓటేసేస్తూ ఉంటారు.
మా పుట్టినిల్లు ఆ మాట కరెక్ట్.
కానీ మీ జీవితాల్లో ఇంకా నేను అనుకున్నంత మార్పులు రాలా.
రాలేదు.
ఇప్పుడన్నా తేవాలని ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టా. అందుకే ఇప్పుడు అందరికీ మీ ఆదాయాన్ని పెంచడానికి ఏం చేయాలి, ఎట్లా చేస్తే మీరు బాగుపడతారు, మీ ఆదాయం పెరుగుతుంది.
అదే.
ఇప్పుడు ఇక్కడ ఇల్లు అడిగావు, ఇల్లు కట్టేసేయమంటాను. ఒక పని చేయండి కలెక్టర్ గారు, ఈ ఇంటికి నలుగురు ఒకటి దగ్గర ఉంటారా మీరు? పిల్లలతో కూడా ఇక్కడే ఉంటారా?
అందరూ నలుగురు ఉంటాం.
నలుగురం ఇక్కడే ఉంటాం
ఇక్కడే ఉంటే ఇద్దరికి కలిపి 2 హౌసెస్ శాంక్షన్ చేసి పక్క పక్కనే ఎంట్రీ కూడా పెట్టేసి కట్టేసేయండి.
sir. Sir
కామన్ వాల్ పెట్టేసి ఇద్దరికి కట్టేయండి.
sir
అప్పుడు శుభ్రంగా ఉంటుంది, బెటర్. ఆ పిల్లలు ఉంటారు, మళ్ళీ వాళ్ళకు ఉపయోగపడతాయి. ఇద్దరికి కట్టించేసేయండి. అదొకటి. ఇంకేం కావాలంటున్నారు మీరు బాగుపడాలంటే?
ఇంకా ఈ మామూలుగా ఈ పశువులకి వీటికి దానా ఇవన్నీ బాగానే హాస్పిటల్లో బాగానే ఇస్తున్నారు. ఈ మిల్లర్ బేళ్ళుగా వచ్చి ఇచ్చారు రుణాలు, అవి కూడా ఇంకా కొద్దిగా సఫలా చేయించి ఇంకా అది బాగా మాకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ బేళ్ళు మిక్చరు మిల్లర్ మిక్చర్ లాగా అంత మొక్కజొన్న పొడిలాగా బేళ్ళు బేళ్ళు వస్తాయి చూడండి, అవి అది వరకు కడవ వాళ్ళ దగ్గర మందులు అయ్యి ఉండగానే టీకాలు వేస్తున్నారు బాగా.
ఏం కావాలంటావు? అది
సంవత్సరానికి 3 సార్లు టీకాలు వేస్తున్నారు గొర్రెలకి గేదెలకి. అన్నీ హాస్పిటల్లో సదుపాయం కూడా బాగానే ఉంది. అవి కూడా కొద్దిగా మాకు సప్లై చేయగలిగితే ఇంకా
అవన్నీ రెన్యువల్ చేయండి.
yes sir.
అది ఉపయోగపడుతూ ఉంటుంది.
ఇంత మునుపు ఏదైతే బెస్ట్ ప్రాక్టీసెస్ గొర్రెలకు కానీ ఈ దీనికి కూడా ఎట్లా చేస్తున్నామో ఇప్పుడు ఫాడర్ డెవలప్ చేయమన్నాం ఊర్లోనే.
Sir sir yes sir. ఒక 19 ఎకరాలు ఈ ఊర్లో చూసి పెట్టాము సార్. ఇక్కడ ట్రైబ్ కాబట్టి ఫాడర్ ఇంట్రొడ్యూస్ చేస్తాం, పెరినియల్ ఫాడర్ పెడతాము సార్. తర్వాత మిల్కింగ్ యూనిట్ ఒకటి ఏరియా అంతా యాదవ్ బజార్ సార్. ఒక 500 దాకా పాపులేషన్ ఉన్నారు సార్. వాళ్ళకి మిల్కింగ్ యూనిట్ వీళ్ళందరూ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నారు సార్. ఒక యూనిట్ మాత్రం తెచ్చి ఒక ట్రయల్ చేసేసి అందరికీ ఉపయోగం ఉంది, అందులో ప్రాఫిట్ వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ మిల్క్ మెషిన్స్ పెట్టారనుకో,
కట్టర్లు.
పాల
పాలు పిండడానికి ఒక మీ ఇంట్లో పక్క పక్కన ఒక 5-6 మంది ఉంటారనుకోండి, ఆ మెషిన్ తెస్తారు, పాలు పిండేస్తారు. ఇప్పుడు ఆవిడ డ్వాక్రా సంఘంలో, ఆవిడకి నేర్పిస్తాం, ఒక మెషిన్ ఇస్తాం. ఈ 10 ఇండ్లకు ఆవిడే చేసేస్తుంది.
ఆమె తీయాలి వెళ్ళి.
ఆ 10 ఇండ్లకు మెషిన్తో,
అదేలేండి.
మెషిన్ తోటి
మెషిన్ ఉంటుంది, మెషిన్ పెట్టేస్తుంది, పాలున్నీ వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి.
అట్లా 10 ఇండ్లకు చేసేస్తారు. దానికి ఇంత వీడికి కూడా డబ్బులు వస్తుంది. ఆ మెషిన్ మేనేజ్ అట్లా సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు పెట్టి డ్వాక్రా సంఘాలు పెట్టి అది కూడా చేద్దామని.
అదేలేండి. సరే అదేలేండి.
అప్పుడు పాలు పిండే పని ఉండదు మీకు ఇంకా,
మామూలుగా ఇక ఇది అవుతూ ఉంటుంది.
అదే ఆటోమేటిక్గా
మిషన్ మీద రన్ అయిపోద్ది.
అయిపోతుంది, రన్ అయిపోతుంది. అది కూడా పెట్టమన్నాను. అదే మాదిరిగా ఊర్లో గడ్డి వేయమన్నాను.
గడ్డేసి గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చి ఇప్పుడు నువ్వేసే దానికంటే ఇంకా ఖర్చు తక్కువతో నీకు సరఫరా చేయి, మీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
చేస్తారు.
ఇవన్నీ ఉంది, గడ్డి ఉంది, కట్ చేసేస్తారు మిషన్తో, కట్ చేసి ఇచ్చేస్తారు.
మిషన్తో కట్ చేసేస్తారు.
బస్తాల్లో ఇంత ఇన్ని కేజీలు ఇచ్చేస్తారు, అన్ని కేజీలు పశువులకి వేస్తాం,
ఇక మామూలుగా సార్ రైతుకు సంబంధం లేకుండా వాళ్ళే డైరెక్ట్ తెచ్చి ఇచ్చేయటం.
వాళ్ళే ఇస్తారు.
అదే.
మీ ఊర్లో ఒక 5 ఎకరాల భూమి ఉందనుకో, 5 ఎకరాలు వేపిస్తా నేను, దానికి కొంత డబ్బులు ఇస్తా.
అదేనండి.
వాళ్ళే కట్ చేసి వాళ్ళే ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి ఇంటింటికి డిస్ట్రిబ్యూట్ చేసేస్తారు.
ఇంటికి ఎంత అని ఇన్ని కేజీలు అని అట్లా ఇచ్చేస్తారు.
ఎన్ని కేజీకి ఇంత అని ఇచ్చేస్తారు. అప్పుడు మీకు ఆ ప్రాబ్లం కూడా ఉండదు. ఇంకా పశువులకు దానా వస్తుంది, మిక్చర్ మీరు కొనుక్కుంటారు కొంత, ఇక్కడ మిషన్ మిల్కింగ్ చేస్తాం, మందులు అవన్నీ సరఫరా చేస్తాం.
అదే అదే. మిల్కింగ్ చేస్తారు.
అప్పుడు ఇంకా మీకు ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది.
తగ్గుద్ది, పెరుగుద్ది. సరే.
ఇప్పుడు 4 రూపాయలు లీటర్కి పెడుతున్నాం అనుకో, రేపు రాబోయే రోజుల్లో 1 రూపాయి 2 రూపాయలు తగ్గిపోతుంది ఇంకా.
అదేలేండి, 2 రూపాయలు దగ్గర
అప్పుడు అది ఆదాయం కింద వస్తుంది.
ఆదాయం కింద.
అట్లా కొంచెం మీలో ఏ విధంగా చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది పేదవాళ్ళకి ఆలోచిస్తున్నాం.
అదేలేండి.
అట్లా ఇప్పుడు గొర్రెలు కూడా నేను ఆలోచిస్తున్నాను.
అదేలేండి.
ఈ ఊర్లో ఎక్కువ యాదవులు ఉన్నారు కాబట్టి ఒక గొర్రెలు పెంచి ఇక్కడే క్యాటిల్ ఫామ్ పెట్టి దానికి గడ్డేం కావాలని కూడా వర్కౌట్ చేసి ఒక మోడల్ తయారు చేయండి.
Yes sir.
ఆ మోడల్ తయారు చేస్తే, నేను మొన్న కూడా ఒక ఊర్లో చెప్పాను, ఇక్కడ ఒక మోడల్ తయారు చేస్తాం, అది సక్సెస్ అయితే అన్ని ఇక్కడ తీసుకెళ్తాం. ఒక మోడల్ కింద చేయండి, ఎంతమంది ముందుకు వస్తారో తీసుకోండి, వాళ్ళు చేద్దాం. అది కూడా చేయమంటానయ్యా, మీరు వర్కౌట్ చేయండి. అది లాభసాటిగా ఉంటే దానికి కూడా ఒక సబ్సిడీ ఇస్తాను, అప్పుడు మీకు ఈజీ అవుతుంది, తిరిగే పని ఉండదు. ఆ టైం ఇంకో దానికి ఉపయోగించుకోవచ్చు, పిల్లలతో స్పెండ్ చేయొచ్చు, కాసేపు ఇంట్లో ఉండొచ్చు, ఇంకొక విధంగా 10 రూపాయలు సంపాదించుకునే మార్గం ఆలోచించవచ్చు.
అదే సరే.
చేద్దాం, సరేనా? ఓకే, ఇటు రండి అందరూ, మీరు అందరూ రండి, ఫోటో తీసుకోదు, అందరు రండి.
కాదు కాదు, కొద్దిగా
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you, thank you, thank you అమ్మా, thank you అమ్మా,
Thank you sir. ఇల్లు లేక మేము చాలా బాధపడ్డాం. జీవితాంతం రుణపడి ఉంటాం.
Thank you అమ్మా, కట్టిద్దాం.
నేను మాట్లాడలేనని చాలా డౌట్ వచ్చిందండి మీకు, ఎంతగానో ఓపికగా మాట్లాడాను.
బాగా మాట్లాడావు, బాగా మాట్లాడావు. ఓకే ఓకే అమ్మా,
సార్, మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్.
Thank you అమ్మా, thank you. ఈ పక్క ఇల్లు మీదేనా?
మాదే సార్, మాదే.
మాదండి. అదే
ఆ ఇల్లు ఓకేనా, బాగానే ఉందా?
అది రెండు ఒకలా ఒకసారి
కట్టుకోవాలనా?
రెండు ఒకటేనండి.
కట్టారు.
ఆ ఇల్లు కూడా కట్టేసుకోండి, అది కూడా ఇచ్చేసేయమంటాను, అది కూడా కట్టేసుకోండి.
చెప్పండి, అది కూడా తీసుకోండి.
ఓకే అమ్మా, మీరు చదువుకోవచ్చు కదా, ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంట్లో ఫ్రీగానే ఉంటారు కదా, చదువుకుంటే 10 రూపాయలు సంపాదిస్తారు కదా, లేకుంటే ఏదో ఒకటి మీరు డబ్బులు సంపాదించే మార్గం.
10 రూపాయలు సంపాదించే మార్గం ఆలోచించుకోవాలి కదమ్మా. మీకు చేతనైన పని నేర్చుకుంటే ఇంటి దగ్గరనే తయారు చేయడం కానీ, ఊర్లోనే కూర్చొని పని చేయడం కానీ వర్కౌట్.
ఇప్పుడు వరకు ఈ పిల్లలతో సరిపోయిందండి మాకు, ఇంట్లో
పిల్లలు సార్.
ఇంకా చదువు అదే ఇప్పుడు చదువుకున్నారు, ఇంకా రాను రాను అంతా వంట గ్యాస్ ఇచ్చేసారు కదమ్మా, మీకు అన్ని వంట గ్యాస్ ఉంది,
పని, పిల్లలు.
ఉంది సార్.
పనులు కూడా తగ్గిపోతాయి కదా. మాట్లాడదాం, చేయండి.
సార్ మాకు బీసీలకి ఇక్కడ యాదవులకి గొర్రెలు గొడ్లు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి.
ఓకే,
పెద్ద లోన్లు వాటికి ఏమన్నా సదుపాయం ఎక్కువగా ఉంటే
లోన్స్ అన్నీ ఇప్పిస్తాను,
సబ్సిడీ
ఇక అది
లోన్స్ ఇప్పిస్తాను. ఏం చేయాలో ఊర్లోనే నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నా. ఎక్కువ లోన్స్ అన్ని ఇచ్చి సబ్సిడీ కూడా ఇచ్చి మీ ఆదాయాన్ని ఎటు పెంచాలో పెంచుతాం.
సరే ఓకే సార్.
వీలైతే గొర్రెలకు కూడా ఊర్లోనే కొన్ని ఒక 5 ఎకరాలు కొని అక్కడే ఫార్మ్స్ పెట్టి ఇండ్ల దగ్గర కాకుండా అక్కడే ఇది పెడితే ఎట్లుంటుందని చూస్తున్నా.
అదే సరే ఓకే సార్. ఓకే.
ఇప్పుడు గొర్రె మీ ఇవి కూడా బర్రెలు ఇక్కడ ఉన్నాయి, బర్రెలు కూడా ఒక షెడ్ కట్టి అక్కడే ఒక 10 మంది కలిసి అక్కడే పెట్టుకుంటే ఉంటుంది.
అదేలేండి, ఒక ఇదిలా మార్కెట్ లాగా.
మార్కెట్ లాగా పెట్టేస్తే అక్కడే అన్నీ ఉంటాయి, మీరు అటు పోయి చూసుకొని వస్తూ ఉంటారు.
అదేలేండి.
చూద్దాం ఎటు చేయాలి.
సరే.
మీకు నమ్మకాలు ఉన్నాయి కదా, ఇంటి దగ్గరనే ఉండాలా, మీరు చూస్తూ ఉండాలి దాన్ని, అవి కూడా ఉన్నాయి.
మాకు ఆ పెండింగ్ అది కూడా ఉందండి సెంటిమెంట్.
మీకు అలా సెంటిమెంట్ ఇష్టపడరు,
ఏరే కట్టేయడానికి కొద్దిగా ఇష్టపడం, మనిషి ఉంటేనే వాటిని ఇష్టపడం, అందుకని దగ్గర కట్టేసుకుంటాం.
కానీ పశువులకు అటాచ్మెంట్. ఇప్పుడు పశువుల నుండి జీవనోపాధి, కానీ మన ఇంటి దగ్గర ఉందనుకో చిన్న చిన్న రోగాలు అవన్నీ కూడా వస్తాయి కదా.
అదేలేండి. అన్నీ తెలుసు గబుకు నేను
ఇంట్లో వేరే చోట కట్టేసుకోవడానికి కుదరదు, అందుకే ఇంట్లోనే పిల్లలు
ఇంటి దగ్గర మొత్తం
ఇంట్లోనే కట్టేది.
మేము.
అట్ట కదమ్మా, నేనేమంటా అంటే భవిష్యత్తులో నేనేమన్నానంటే మీ ఊరుంది అరిగిపల్లిలో, బయట కొంటాం, అక్కడే మీకు ఇంత స్పేస్ అని ఇయర్ మార్క్ చేస్తాం, పశువులు అక్కడే ఉండి అక్కడే పోయి చూసుకుంటారు మీరు,
అక్కడికి వెళ్ళలేంగా.
పక్కనే కదా, ఊరే కదా. ఎందుకు నీకు ఆలోచన,
వెళ్ళలేం, దగ్గర ఉండాల్సింది.
అంతే.
అంటే మా ఆలోచన
ఆ పిల్లల ఆలోచన, వీళ్ళకి ఆలోచన అంటే ఏంటి ఇంటి పక్కనే ఇవన్నీ
అదేలే
సపరేట్గా ఉంటే బాగుండిద్దని మా
అని
అదే అదేలేండి
ఆలోచన.
అంతేగా. అవును
సపరేట్గా ఉంటే బాగుండిద్ది పిల్లలకి మాకు
మీ ఆలోచన ఉంది కదమ్మా,
అవును
మా ఆలోచన
చూసావా?
అదేలేండి
నీ ఆలోచన అది, వాళ్ళ ఆలోచన ఇది, వీళ్ళ ఆలోచన అయితే ఏంటి ఛీ ఇవన్నీ పెట్టావు నువ్వు తాత అంటారు వీళ్ళు ఈ
అదేలేండి
అంటారండి,
పిల్లలు.
అంటారు, ఇప్పటికే
అదేలేండి
అంటారు.
అంటారు.
రేపు నిన్నేమంటారంటే నీకు తేద కాదు, ఇదేనా ఈ పని,
అదేలేండి. అంటారండి.
మేము పరిశుభ్రంగా ఉండాలి కదా. చూసావు కదా, ఎంఐ డాక్టర్ కావాలంటుంది, హాస్టల్లో చంపేయడానికి లే కదా.
అదేలేండి.
వర్కౌట్ చేద్దాం, చెప్తాను.
సరే
ఓకే అమ్మా.
వెళ్ళకూడదా? అదేండి
వెళ్ళిపోయారు వెళ్ళాలి.
ఏంటా
వెళ్ళకూడదు, ఎందుకని వెళ్ళకూడదు?
ఇవి నీవే లేకుంటే మీ అన్నవా?
మాదేనండి.
మీవి అన్నవే? ఇద్దరు కలిపే చేస్తారా?
అందరు కలిసానండి, కలిసానండి.
ఎన్నున్నాయి?
25 ఉంటాయండి, 20.
25 ఉంటాయి. ఎంత ఆదాయం వస్తుంది?
సంవత్సరానికి ఒక 50,000 60,000 వస్తుందండి. వీటిలో పిల్లలు పోతా ఉంటారు.
ఎన్ని నెలలు దీనికి?
ఈ ఒక వారం రోజులు ఉంటుంది.
వారం రోజులు. చాలా బాగుంది, ఆరోగ్యంగా ఉంది. ఏ వెరైటీ ఇవన్నీ?
మామూలు మామూలు
మామూలు.
మామూలేనా?
మామూలు.
మొత్తం కలిసి 20 ఉన్నాయి. అంతా మోడర్న్గా కట్టేస్తున్నారు. ఒకప్పుడు ఊర్లో ఈ నెట్లు ఇవన్నీ ఉండేట్టు కాదు, ఇప్పుడు నెట్లు అన్నీ వచ్చేసాయి.
వచ్చేసింది, మెసులు వచ్చేసింది.
అంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఇదే అక్కడ కట్టేస్తే నీకేం నష్టం ఏంటి నేను అడుగుతున్నా.
ఉండొచ్చండి, కాదు మేత సదుపాయంగా
మేత నువ్వు బయట తీసేపోతున్నావు. ఇప్పుడు మేత కూడా వేసి అక్కడే పెడితే ఆదాయం వస్తుంది, నీలో కూడా ఒక మార్పు వస్తుంది.
అదేలేండి అదేలేండి.
వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటారు పిల్లలంతా. డబ్బులు రావాలి, పిల్లల ఆరోగ్యం ఉండాలి, భవిష్యత్తు కూడా ఆలోచించుకోవాలి.
ఆరోగ్యం అదేలేండి.
చూస్తున్నా, నేను మాట్లాడుతున్నా, మీ ఊర్లో కొంతమందికి ఇంటి దగ్గరనే పెట్టి గొర్రెలు మేపడం అలాంటివి వచ్చేసాయి. పొలాలు దిప్పే పని లేదు, దానికి గడ్డి కూడా తయారు చేయడం అలాంటివి పెడితే ఒక 40-50 కలిసి బయట ఒక 3 ఎకరాలు కొనిస్తాం అనుకో, అక్కడనే మరి షెడ్ కడతారు.
అదే.
నీ షెడ్ ఇదే మరి ఉంటుంది, అక్కడే కడతారు, పైన కూడా రూఫింగ్ వేసేస్తాం.
అదేలేండి. సరే,
అది బెటరా ఇది బెటరా?
అదే బెటర్ అండి, అదే బెటర్.
అదే పెట్టండి.
అదే బెటర్ కదా. ఒకప్పుడు కట్టేవాళ్ళం కదా బయట, ఇప్పుడు నువ్వు ఎట్నో ఎక్కడికో తీసి పెడుతున్నావు కదా,
అదేలేండి.
చాలా దూరం పోవాలండి.
చాలా దూరం పోయి అక్కడ మంద పెడుతున్నావు కదా.
చాలా దూరం
ఇక్కడ
అక్కడ పెట్టి మేపుతున్నాం.
20 రోజుల దాకా ఇంటికి రారు.
ఇక్కడ అది వచ్చిందనుకోండి, ఇది అమ్మచ్చు మీరు అక్కడే సెపరేట్గా ఉంటే అమ్మచ్చు.
అదేలేండి. అందులో ఇంకోటండి, మామూలుగా అక్కడ కర్బటి కూర్చో రేత్రి రేత్రి పగలు కాయాల్సిందే,
కూర్చోవాలి, రాత్రి పూట కాపలా ఉండాలి, ఎవరో ఎండ ఉంటుంది, ఊరు ఊరు తిరగాలి కదమ్మా,
ఎండ ఎండ ఉండదు, ఎండలోనే ఉండాలి, చెట్లు కూడా ఉండదు.
తిరగాలి.
తిరగాలి.
పొలాలు పొలాలు చెరువులు తిరగాలి, అన్నం అయింది, చాలా సమస్యలు ఉన్నాయి.
అక్కడే వండుకోవాలి, తినాలి. అవునండి.
సమస్యలు బాగా ఉన్నాయి.
సంచారం ఒకప్పుడు ఉండేది, ఎక్కడ పోతే ఆ ఊరికి వెళ్ళిపోవడం పిల్లలు తీసుకొని.
ఇప్పుడు కూడా అదేనండి, ఇప్పటికీ వాళ్ళు అలాగే ఉన్నారు.
అదే
మీరు మార్చాలమ్మా, మీరు కానీ మీరు ఆడవాళ్ళని మార్చాలి వాళ్ళని.
నా నాన్నగారు, మా నాన్నగారు టైం కానించి ఆయన పార్టీ ఇటు మీద బతుకుతాడు.
ఎప్పుడు మీరంతా తెలుగుదేశమే, నేను మీలో మార్పు తేవాలని నేను
ఎప్పుడైతే
మా నాన్న కానించి అవునండి.
అప్పటి నుంచి ఉన్నారు మీరంతా.
అవునా.
ఇలా చేస్తారు మరి, మీ కుటుంబాలు బాగుండాలి. నేను చేస్తాను, ఇల్లు కూడా కట్టమంటున్నాను నీకు కూడా. ఇక్కడ ఇల్లు కట్టేస్తారు, కొత్త ఇల్లు శుభ్రంగా కట్టుకోండి, సరిపోతుంది.
ఓకే సార్,
శుభ్రంగా కట్టుకొని
పేరు చెప్పుకుని చక్కగా బతుకుతాను.
బతుకుతామని
బాగుండండి.
జీవితాంతం రుణపడి ఉంటాము.
జీవితాంతం రుణపడి వస్తామండి.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you. Hi, bye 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 రా, షేక్ అండి.
సరే, bye అండి.
గుడ్. ఇప్పుడు ఇట్రా, అటు చూడు, అటు చూడురా.
అటు చూడు.
ఓకే అమ్మా, thank you, మంచిదమ్మా, thank you అమ్మా, thank you, thank you.
వస్తాం. మంచిది, మంచిది.
Okay Babu, okay అమ్మా.
ఆగు, వెళ్ళకూడదు హర్ష.